శ్రీమతి పల్లవి గారు, శ్రీమాన్ కొమరయ్య గారు గతంలో 93లో ఇందాక వారు చెప్పారు, ఒక రామ కళ్యాణాన్ని జరిపించారు అప్పుడు చాలా పెద్ద స్థాయిలో. ఆ తర్వాత నుంచి క్రమంగా క్రమంగా విద్యా రంగంలో ఎదుగుతూ విద్యకి సార్థకతని కలిగించే కార్యక్రమాన్ని ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకనంటే దక్షిణ భారతానికి చెందినటువంటి ఆళ్వార్లు అనేవాళ్ళు ఒక మాట చెప్పారు, కర్పార్ ఈ రామ ఫిరానయల్లాల్ మత్తుం కర్పరో అని అడుగుతారు ఒక సవాల్. ఏదైనా ఒక అక్షరం నేర్వాలి అని అనుకున్నవాడు ఎవడైనా కావచ్చు, ఈ మానవుల్లో ప్రపంచంలో ఏ మూలనైనా వాడు నేర్చేటప్పుడు రామనామాన్ని తప్ప నేరుస్తాడా అని అడిగారండి వాడు. అంటే విద్య ఏమి నేర్పాలో దాన్ని రాముడు మనకి నేర్పాడు. ఈవేళ చదువుకున్నాము అని అనుకున్న వాళ్ళు తమని తాము మరచిపోయే దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నారు. మాకు చదువులున్నాయి అని అనుకున్న వాళ్ళు నేలని చూడ్డం మాని నింగిని చూసేటటువంటి ఒక దారుణమైన స్థితి ఉంది. చదువు మన మూలాలని దృఢపరచాలి, మానవత్వాన్ని వికసింప చేయాలి, వినయాన్ని ఇవ్వాలి. కానీ ఇవాళ చదువుకున్న వాళ్ళలో వినయాన్ని ఎక్కడైనా మీరు చూస్తున్నారా? వాడు ABCD అనగానే ఇలా పెడతాడని జేబులో చేయి పెట్టుకుని. See, that is a kind of situation we are seeing today in the field of education, so unfortunately. But the result of the education is to create a man more humble, more benevolent, not arrogant. It's Rama who taught us. ధనుశాస్త్రాన్ని నేర్చుకున్నాను కనుక, హే విశ్వామిత్ర, 10 రోజులు అయిపోయింది, మా నాన్నగారి దగ్గర నుంచి 10 రోజుల కోసమే నన్ను తెచ్చుకున్నారు మీరు, యాగ రక్షణ అయిపోయింది కదా, వాపస్ పంపించాలనుకుంటారేమో. Not necessary. You know why? Because I learn something and I became your disciple. You can command anything. ఆజ్ఞాపయ యథేష్టం why శాసనం కరవావ కిం. మీరు ఏది ఆదేశిస్తే అది నేను చేస్తా, ఏం సందేహపడకండి. బై వన్ గెట్ వన్ లాగా మీరు ఒక్కడిని అడిగితే మేము ఇద్దరం వచ్చాం చూసారా, నేను లక్ష్మణుడు ఇద్దరం వచ్చాం మీ దగ్గరికి అని ధైర్యాన్ని ఇచ్చాడు ఆయన గురువు గారికి. అప్పుడు గురువుగారు ముందుకు తీసుకువెళ్ళాడు. మిథిలా నగరానికి సీతమ్మతో వివాహం జరిపించాడు ఆయన. చదువు వినయాన్నివ్వాలి అనేది రాముడు నేర్పాడు. చదువు తన తనాన్ని, తన ధర్మాన్ని గర్వంగా చాటగలిగే సాహసాన్ని ఇవ్వాలి. ఇది తాను ఎక్కడున్నా మానలా, కానీ ఈవేళ మనకది చాలా అవసరం. నేనెవడిని, నా మూలమేమి, నా ధర్మమేమి, నా కర్తవ్యమేమి, నా దేశం విషయంలో, నా కుటుంబం విషయంలో, నా జాతి విషయంలో, నా ప్రకృతి విషయంలో, నా దైవపు విషయంలో, ఇది నేర్పే కేపబిలిటీ మన విద్యలో లేదు దురదృష్టం కొద్దీ. అది చేరితే అది విద్య. శ్రీమాన్ కొమరయ్య గారు తమ విద్యాలయాల్లో ఉండే వాళ్ళకి ఆ ఎలిమెంట్ని కాస్త యాడ్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టి ఉంటారని మేము అనుకుంటున్నాం. వాళ్ళ విద్యార్థులకి, వాళ్ళ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి, వారి వెల్ విషర్స్కి, వారి స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి మన కర్తవ్యం ఇది అనేది తెలియచేయడం తమ బాధ్యతగా వహించి ఈ కార్యక్రమాన్ని వారు పెట్టారని అనుకుంటా. చాలా సంతోషంగా ఉంది.